Hi guys, welcome back to our channel. So Guntur Kaaram release అవ్వడం జరిగింది. సో ఏదైతే ఎక్స్పెక్టేషన్ తో సినిమా వచ్చిందో, సో అది మన అందరికీ తెలిసిందే. బట్ సినిమా అయితే నాకు నా ప్రకారం, నా పర్సనల్ గా చెప్తున్నా, సినిమా అయితే చాలా బాగుంది. ఏదైతే thrivikram సినిమాస్ ఉంటాయో అదే రకంగా thrivikram ఈ మూవీ కూడా అలాగే ఉంది. సో ఒక్కొక్క డైరెక్టర్ కి ఒక్కొక్క థియరీ ఉంటుంది సినిమా తీయడంలో. సో మనందరికీ తెలిసిందే. ఫర్ సపోజ్ రాజమౌళి గారి సినిమాస్ ఉన్నాయనుకో, ఒక హిస్టరిక్ సినిమా తీస్తాడు. సో ఒక సోషల్ సంబంధించి సినిమాలు చేస్తా ఉంటాడు, ఎలివేషన్స్ ఇస్తా ఉంటాడు. ఆ రకంగా చరిత్ర గల సినిమా రాజమౌళి ఉంటాయి. సో సుకుమార్ గారి సినిమాలు చూసుకుంటే అన్ని లెక్కల సినిమాలు కానీ, టెక్నికల్ సినిమా, లాజిక్ల సినిమాలు కానీ ఆ రకంగా ఉంటాయి. thrivikram గారి సినిమాస్ అన్ని ఫ్యామిలీ ఎమోషన్స్ తో ఉంటాయి. సో మనందరికీ తెలిసిందే. బోయపాటి సినిమాస్ మొత్తం మాస్ సినిమాలు ఉంటాయి. పూరి జగన్నాథ్ గారి సినిమాస్ అన్ని క్యారెక్టరైజేషన్ మొత్తం మాస్ సినిమాలు ఉంటాయి. సో ఇలా ఒక్కొక్క డైరెక్టర్ కి ఒక్కొక్క కైండ్ ఆఫ్ థియరీ అనేది సినిమాలో ఉంటుంది. సో అది మనం అర్థ- అందరికీ తెలిసిందే. అండ్ ఇక్కడ మనం ఆ, mahesh babu గారి గుంటూరు సినిమాలో చూసుకుంటే ఈ రకంగా కూడా ఇదే ఇదే జరిగింది. ఈ సినిమాలో కూడా ఏదైతే ఆ, సినిమా mahesh babu గారు చేశారో గుంటూరు కారం, ఇది thrivikram పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా ఉంటుందో ఆ రకంగానే ఉంటుంది. thrivikram సినిమాస్ మామూలుగా ఎలా ఉంటుంది? ఒక ఫ్యామిలీ సినిమా నడుస్తూ ఉంటుంది. సో అందులో ఏదైనా బలమైన ఎమోషన్ ని క్యారీ చేసుకుంటూ సినిమా మొత్తం ఆ, జరిగే ప్రాసెస్ అనేది ఉంటుంది. అందులో కారణంగా ఈ గుంటూరు కారం కూడా అదే ఉంది. ఏదైతే మదర్ సెంటిమెంట్ ని తీసుకోవడం జరిగిందో అది that is the biggest suspense and twist in the in the movie of Guntur Kaaram. So Guntur కారంలో ఏదైతే ట్విస్ట్ మదర్ క్యారెక్టర్ మీద ఇవ్వడం జరిగిందో ఆ ట్విస్ట్ కోసమే మొత్తం సినిమా జరిగింది. అండ్ కాకపోతే ఫ్యాన్స్ ఎక్కడ నిరాశ పడుతున్నారంటే, గుంటూరు కారం అనే టైటిల్ పెట్టి సినిమా మొత్తం ఫ్యామిలీ సినిమా నడుస్తుంది, అక్కడే నచ్చలేదని కొంతమంది అంటుంటారు. బట్ గుంటూరు కారం అనేది హీరో వాళ్ళ విలేజ్ బ్యాక్ డ్రాప్. సో వాళ్ళ విలేజ్ కి చెందిన వాళ్ళు కాబట్టి ఆ రకంగా టైటిల్ పెట్టుకోవడం జరిగింది. అలా అని మొత్తం సినిమా అలాగే ఉంటుంది అనుకోవడం కరెక్ట్ కాదు. సో ఓవరాల్ గా సినిమా చూసుకుంటే మదర్ సెంటిమెంట్ మీద ఉంది. సో యాజ్ పర్ thrivikram గారి సినిమా ప్రకారం చూసుకుంటే ఈ సినిమా అయితే గుంటూరు కారం యాజ్ యూజువల్ బాగానే ఉంది. So there is no negatives about that. కాకపోతే కలెక్షన్స్ తక్కువ వచ్చాయి. బట్ కలెక్షన్స్ ఇప్పుడు నైన్టీ ఫోర్ క్రోర్ సంథింగ్ వచ్చాయి. సో అని అఫీషియల్ గా అయితే గుంటూరు కారం టీం నుంచి రిలీజ్ చేయడం జరిగింది. బట్ ఆ కలెక్షన్స్ తక్కువ ఉన్నాయి, ఫేక్ కలెక్షన్స్ ఉన్నాయని చాలా మంది అన్నారు. సో అలాంటివి ఎక్కడ ఉండదండి. ఆ, మన అందరికీ తెలిసినట్టుగానే రీజనల్ సినిమాస్ తోనే mahesh babu గారి సినిమా కలెక్షన్స్ రాజమౌళి ఆ, సంఖ్యలో ఉంటాయి. రిలేటెడ్ టు రాజమౌళి గారి కలెక్షన్స్ ఉంటాయి కాబట్టి ఆ, గుంటూరు కారంకి కూడా ఆ, మంచి హైప్ ఉండే, మంచి ఎక్స్పెక్టేషన్స్ ఉండే కాబట్టి థియేటర్స్ ఎక్కువ ఉండే, పైగా టికెట్స్ కూడా మంచి మంచి రీజనబుల్ టికెట్స్ ఉండే కాబట్టి అండ్ ఎక్కువ నెంబర్ ఆఫ్ థియేటర్స్ ఉన్నాయి కాబట్టి గుంటూరు కారంకి కలెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఓపెనింగ్ కూడా బాగానే జరిగాయి కాబట్టి సో టాక్ తో సంబంధం లేకుండా కలెక్షన్ వచ్చాయి. సో గుంటూరు కారంకి ఫేర్ కలెక్షన్స్ అని మనం చెప్పొచ్చు. అండ్ గుంటూరు కారం కూడా ఆ, చాలా మంచి cinema. So don't spread negativity. So ఒక్కొక్క చెప్పాను కదా, ఒక్కొక్క డైరెక్టర్ థియరీ ప్రకారం ఒక్కొక్క వాళ్ళ స్టోరీస్ ఉంటుంది. సో రొటీన్ స్టోరీ అనిపించవచ్చు, బట్ ఏదో ఒక మ్యాజికల్ మూమెంట్ ఉంటుంది. ఆ మ్యాజిక్ ట్విస్టే thrivikram గారి సినిమాస్. అండ్ thrivikram గారి సినిమాస్ ఈ రకంగా ఉండడానికి కారణం, బలమైన కారణం ఉంటుంది. ఒక ట్విస్ట్ అండ్ ఒక ఎమోషన్, ఒక ఎమోషన్ కోసం మొత్తం సినిమాని క్యారీ చేయడం జరుగుతుంది కాబట్టి ఆ సినిమా వెనుకల ఉన్న ఎమోషన్ ని మనం అర్థం చేసుకుంటే గుంటూరు కారం సినిమా కూడా చాలా బాగుంది. So don't spread negativity. So Guntur Kaaram cinema అయితే నాకు బాగా నచ్చింది. అండ్ దాంతో పాటు ఇప్పుడు నడుస్తున్న నాలుగు సినిమాస్ అయితే చాలా బాగున్నాయి. సో ఏ సినిమా బాగాలేదని లేదు. సో అన్ని సినిమాలు బాగున్నాయి, అన్ని సినిమాలు ఆడ- ఆడాలి. సో మీ